ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామియే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూన్ నెల 2వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ బహుళ ఏకాదశి, భానువాసరే, ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12:45 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 328. ఈరోజు 328వ రోజు 328వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 39వ రోజు 77వ పద్యాన్ని, 78వ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. 77వ పద్యం. సురలును తింపగా త్రిపుర సుందరులన్ వరింప బుద్ధరూపరయముగా బుద్ధరూపరయగా దాల్చితీవు త్రిపురాసురకోటి దహించునప్పుడా హరునకు దోడుగా వరశరాసన బాణముఖోగ్ర సాధనోత్కరమునరించితీవు గదా దాశరథి కరుణాపయోనిధి. ఈ 77వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. దేవతలు ప్రార్థింపగా త్రిపురములందలి వనితలను వరించుట కొరకు బుద్ధస్వరూపమును దాల్చిన వాడవు నీవే. రాక్షస సమూహములను కాల్చునప్పుడు శివునకు విల్లు బాణములను సమకూర్చిన వాడవు నీవే. ఇట్లు దుష్టులను నిగ్రహించి శిష్టులను రక్షించువాడవు నీవు, నన్నును రక్షింపుమా. ఇప్పుడు 78వ పద్యాన్ని పాడుకుని తాత్పర్యాన్ని తెలుసుకుని ఆనందిద్దాం. సంకర దుర్గమై దురిత సంకులమైన జగంబుజూచి కశలీలనుత్తమ తురంగమునెక్కి కరాసిబూని వీరాంక విలాసముప్ప కరాసిబూని వీరాంక విలాసముప్ప గలికాకృతి సజ్జన కోటిన్ నిరాటంకమునర్చితీవే కదా. సజ్జన కోటికిన్ నిరాటంకమునర్చితీవే గద దాశరథి కరుణాపయోనిధి. ఈ 78వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉంది. దశరథ రామ, వర్ణ సాంకర్యము బలీయమై పాపాలు దట్టమై వ్యాపించి ఉన్న జగమును చూచి భగవానుడి విలాసముతో మేలైన అశ్వాన్ని అధిరోహించి చేత కత్తి పట్టుకుని వీరునికి తగినట్టు సత్య పరాక్రమమే నీ విలాసము కాగా కల్కిమూర్తివై సజ్జనులను మంచి పనులను ఆటంకము లేకుండా కష్టము కలుగకుండునట్లు నిర్వహించేవాడవు నీవే కదా. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం ఓం ఓం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. సెలవు.